అండి, welcome to Sridevi kitchen. ఇవాళ మన శ్రీదేవి కిచెన్లో నేను వండబోయే వంటకం ఏంటంటే ఈ mashroom pakodi అనమాట. ఈ mashroom pakodi అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. అది కూడా నేను కాదండోయ్, నేను కూడా యూట్యూబ్లో చూసి వాళ్ళు వీళ్ళు చెప్తే అనే నేను ఈ రెసిపీ అనేది ట్రై చేస్తున్నాను అనమాట. నేను ఎంత ఆశతో అయితే ఈ పకోడీ అనేది వేసానో అంత టేస్ట్ బాగా వచ్చేసింది అనమాట. ఎలాగో చూద్దామా? ముందుగా ఈ మష్రూమ్లు అన్నిటిని కూడా శుభ్రంగా నీళ్ళతో బాగా కడిగేసుకొని ఇలా కత్తిపీటతో నేను ఓ రెండు మూడు ముక్కల కింద అయితే కోసేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇవి కొద్దిగా గుడ్డుల్లా పెద్ద పెద్ద సైజు ఉన్నాయి కదా, అందు గురించి అనమాట. చూసారా, ఇక్కడ ఒక నేను ఇదైతే బాగా పెద్దగా ఉన్న గురించి ఒక నాలుగైదు ముక్కలు ఎక్స్ట్రా ఎక్కువ వస్తుంది అనమాట. అలా అయితే పకోడీ ముక్కలు కొద్దిగా ఎక్కువ ఎక్స్ట్రా వస్తాయని. ఇప్పుడు ఒక రోట్లో ఒక మూడు వెల్లుల్లి, చిన్న అల్లం ముక్క అండి వేసి బాగా ఇలాగా కచ్చాపచ్చగా బాగా దంచేసుకోవాలన్నమాట. అల్లం వెల్లిపాయ పేస్ట్ అయిపోతే కొద్దిగా టేస్ట్ బాగోదేమోనని ఇందులో ఇప్పుడు రుచికి సరిపడ ఉప్పు అయితే వేసుకోవాలన్నమాట. అన్నీ ఒక్కొక్క చెంచాగా, చెంచా కార్న్ఫ్లోరు, చెంచా కారం, చెంచా చికెన్ మసాలా పొడి, చెంచా శనగపిండి వేసేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట ఈ ముక్కలు పట్టే విధంగా. అలాగే మనం దంచి పక్కన పెట్టుకున్న మసాలా కూడా ఏదైతే ఉందో ఆ మసాలా కూడా అందులో వేసేసి బాగా కలిపేసుకోండి. చూసారా, నేను ఇంకా కలుపుతుంటుండగా ఇంకా కొద్దిగా పొడి పొడిగా అయితే ఉన్న గురించి రెండే రెండు చుక్కలు నీళ్ళు అనేది వేసాను అనమాట. మరీ ఎక్కువ వేస్తే బాగా నీళ్ళుగా అయిపోతుంది కదా, అందు గురించి అనమాట. చూసారా, ఈ విధంగా కొద్దిగా వాటర్ అనేది కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు పొయ్యి మీద ఒక ఇలాంటి కళాయి పెట్టుకొని నూనె కొద్దిగా డీప్ ఫ్రైకి సరిపడా నూనె అనేది వేసేసుకొని బాగా మరిగిందో లేదో చూసుకోవడం కోసం ఒక్క చిన్ని పిండి పిసర్ని అందులో వేసేయండి. చూసారా, మరిగిపోయింది కదా. అప్పుడు ఈ mashroom ముక్కలను వేసేసుకొని ఒక్కొక్కటిగా వేసేసుకోండి. వేసుకునేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా అయితే ఉండాలండి. నేనే కాదు, ప్రతి ఒక్కరు కొద్దిగా జాగ్రత్త అనేది ఉండాలన్నమాట. ఆల్రెడీ మనం ఈ చేతులు కాళ్ళు కాల్చుకోవడంలో ఫస్ట్ అన్నమాట. అందు గురించి అయితే ఎక్స్పీరియన్స్తో చెప్తున్నానండి. ఇలా కొద్దిగా ఈ పకోడీ వేగిపోయిన తర్వాత ఈ కన్నాల జారు ఉంటుంది చూసారా, ఇలాంటి దాంట్లోకి అయితే ఈ ముక్కల్ని తీసేసుకుంటే ఎక్స్ట్రా నూనె ఏదైతే ఉందో అదంతా కూడా వచ్చేస్తుంది అనమాట. అందు గురించి నేను ఆ కన్నాలు ఉన్న జార్లోకి అయితే ఈ mashroom pakodi అనేది వేసేసుకుంటున్నాను అనమాట. ఇవి తీసేసుకొని మళ్ళీ రెండో వాయిలో కూడా కొద్దిగా మిగిలిన mashroom ముక్కలను కూడా వేసేసుకొని ఎర్రగా వేపేసుకొని తీసేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా అన్నమాట. మీడియం నేను మంటనైతే మరీ లో ఫ్లేమ్లో కాకుండా హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో అయితే మంట నుంచి బాగా వేపేసుకుంటున్నానండి. చూసారా, ఆఖరికి ఆ పిండి పీసను కూడా వదలలేదనమాట నేను. అది కూడా అందులో వేసేసి mashroom pakodi అనేది బాగా వేపేసుకుంటున్నానండి. చూసారా, ఇవి చక్కగా కరకరలాడేలాగా మాత్రం వేపుకోవాలండి. అప్పుడే ఇవి తినేటప్పుడు బాగుంటాయి అన్నమాట. అంతా బాగానే వచ్చింది కానండి, లాస్ట్లో కొద్దిగా ఉప్పు పిసరు ఎక్కువ అవడం వల్ల కొద్దిగా ఉప్పుగా ఉందన్నారండి మా వారు. అయినా సరే మనం చేసింది మనం పొగుడుకోకపోతే ఎలా చెప్పండి, అందుకని ఏదో రకంగా అయితే తినేసామండి. కానీ చాలా బాగుందండి. ఉప్పు మాత్రం తక్కువ వేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.